మా కులదైవం అయిన వెంకటేశ్వర స్వామికి ఇలా పెళ్లి కూతురు లేదా పెళ్లి కొడుకు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎదురు నడుస్తారండి. నడిచేటప్పుడు చేతిలో కలసం పట్టుకొని, తర్వాత నలుగురు మనుషులు అంటే ఒక దుప్పటికి మధ్యలో కర్ర పెట్టి నలుగురు మనుషులు నాలుగు వైపులా మగవారు పట్టుకొని ఎదురు నడవటం అనేది ఎదురు నడవటం జరుగుతుంది. అలాగే ఎదురు నడిచేటప్పుడు బిందెలతో నీళ్ళు పోస్తారండి. ఆ తడి మీద మాత్రమే నడుచుకుంటూ రావాలి. నాకైతే మంచి సమ్మర్లో జరిగింది ఆ పెళ్ళి. ఆ ఎండకి కాళ్ళు కాల్చు కాలుతూ ఆ చన్నీళ్ళతో వెళ్తుంటే రకరకాలుగా ఉంది. పక్కన పట్టుకొని ధూపం వేసుకుంటూ వస్తారు. కొబ్బరికాయలు, ప్రసాదము అన్నీ తీసుకొని రావడం జరుగుతుంది. ఇదే టైంలో ఏం చేస్తారంటే తెలిసిన వాళ్ళు, చుట్టాలు లేదా వీధిలో వాళ్ళు కానుక వేస్తారు వెంకటేశ్వర స్వామిని భావించి. ఆ కానుక వేసిన డబ్బులు తర్వాత దేవుడికి కానీ లేకపోతే ఏదైనా మంచి కార్యక్రమానికి ఉపయోగిస్తారనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా